అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మీలాదున్నబీ ఇస్లామీయ పండగ కాదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేసిన పండగ కాదు అనంగానే ఎంతో మందికి కోపం వస్తుంది. సరే, ఈ కోపానికి కారణం ఏంటి? ఇది ఇస్లాం పండగ కాదు అన్నందుక, లేదా మీకు నచ్చిన పండగ వద్దన్నందుక? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదన్నా పండగ చెప్పారు, దాన్ని మేము కాదన్నాము అంటే కోపం రావాలి. కానీ ప్రవక్త గారి చెప్పని పండగ, ప్రవక్త గారి శిష్యులు, సహాబాలు, సహచరులు ఎవరూ చేయని పండగ మా దగ్గర ఉంది అంటే మేమెందుకు నమ్మాలి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ ఖురాన్ అయితే సహాబాలకు వివరించారో ఆ ఖురాన్ గ్రంథంలో ఏ మాటలైతే, ఏ బోధనలైతే సహాబాలకు నేర్పించారో ఆ బోధనల్లో ఎక్కడ కనిపించని మీలాదున్నబీ మా ఊర్లో, మా ఇంట్లో ఉంది అంటే ఇది ఖచ్చితంగా బిదాత్ కార్యము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్. మా మాటలు, బోధనలు, పద్ధతుల్లో లేని పనులు ఎవరేం చేసినా కూడా రద్దు చేసేయటం జరుగుతుంది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.